అందరికీ నా వందనండి. ఈరోజు దేవుడు మాట్లాడంటే, ఆది యందు దేవుడు నరుని నిర్మించిన తర్వాత ఆదికాండం మొదటి అధ్యాయం 28వ వచనంలో, మీరు ఆశీర్వదించబడ్డారు కాబట్టి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అని దేవుడు మాట్లాడతాడు. అయితే ఈ రోజులు ఎలా ఉన్నారంటే చాలామంది దేవుడి మాట వింటలేదు, తల్లిదండ్రుల మాట కూడా వింటలేదు. ఇగో ప్రాణాన్ని ఆత్మనిచ్చిన దేవుడి మాట వింటలేదు. ఇదిగో ఒక రూపాన్ని ఇచ్చి ఒక శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రుల మాట కూడా వింటలేదు. తల్లిదండ్రుల మాట దేవుడి మాట విన్న వారిని చూసుకుంటే, మనము దావీదు గారిని చూసుకుంటే కనుక దేవుని యందు తల్లిదండ్రుల యందు శ్రద్ధాభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి గొర్రెలు కాచుకుని దావీదుని రాజుగా చేశాడు. అంత మాత్రమే కాదు, ఇదిగో మనం చూసుకుంటే కనుక సంసోను దేవుని యందు శ్రద్ధాభక్తులు లేడు, తల్లిదండ్రుల మాటలు కూడా వినలేదు, లోకంలో కలిసిపోయాడు. ఇంకా చూసుకుంటే యూదా ఇస్కరియోతు దేవుడి మాట వినలేదు, అతను ఆ ధనం మీద మనసు పెట్టాడు కాబట్టి ఆయన ఉరిపోసుకుని చనిపోయాడు. చాలామంది డబ్బే ప్రధానం అనుకుంటారు, కాదు, దేవుని వెంబడించిన వారు ఆశీర్వాదాలు పొందుకుంటారు. నీవు ఈ రోజుల్లో ఏ కష్టంలోని ఏ ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నావో దేవుడి పాదాలు పట్టుకుని బ్రతిమలినప్పుడు ఆయనే నిన్ను ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. అటువంటి కృప దేవదేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.